హాయ్ అండి. ఈరోజు వీడియోలో ఎలాంటి రోగాలనయ్యా నయం చేస్తుంది, అలాగే మనకు కావాల్సిన పోషకాలను అందిస్తుంది, మనల్ని చాలా బలంగా మార్చుతుంది అనమాట. ఇప్పుడున్న ఈ తరం వాళ్ళు కూర్చొని లేవలేని పరిస్థితి అయిపోయింది. ఎందుకంటే మనం తీసుకునే ఫుడ్, మనం ఏ ఫుడ్ తీసుకున్నా కానీ ఎప్పుడు ఇలా పోషకాలతో నిండిన రాగులతోని ఏ రెసిపీ చేసుకున్నా కానీ చాలా మంచిదన్నమాట. ఈరోజు నేను రాగులతో ఒక సరికొత్త స్వీట్ అనేది చూపిస్తాను. చాలా ఈజీ అండి. ఎన్ని నెలలైనా సరే స్టోర్ పెట్టుకోవచ్చు. రోజు ఉదయం లేచిన వెంటనే ఒక లడ్డు తినేసేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ రాగుల్ని నేను 1 కప్ తీసుకున్నాను. వేయించాల్సిన పని లేదండి. డైరెక్ట్ మనం ఈ 1 కప్పు రాగుల్ని మిక్సీలో వేసేసారంటే మనం చక్కని పౌడర్ అనేది ప్రిపేర్ చేసేసుకుంటామన్నమాట. సో ఎలాంటి మిల్లుకి తీసుకెళ్లాల్సిన పని లేదు. బయట ప్యాకెట్స్ రాగిపిండి వాడే కంటే కూడా డైరెక్ట్ రాగుల్ని వాడడం నాకు ఇష్టమని అనిపించింది. ఎందుకంటే అందులో ఎలాంటి ఫ్లోర్స్ అనేవి మిక్స్ చేయం మనం. సో డైరెక్ట్ మనం ఈ రాగుల్ని మిక్సీ చేసుకొని ఈ పౌడర్లో మనం కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని, అంటే మనం ఇక్కడ పిట్టు తయారు చేయబోతున్నామండి. రాగి పిట్టు ఆవిరి మీద ఉడికిస్తాం కదా, సో ఆ పిట్టు ప్రిపేర్ చేస్తున్నాము. చాలా ఈజీ ప్రాసెస్లో అనమాట. ఇప్పుడు ఈ రాగి పిట్టులో మనం సరిపడగా వాటర్ వేసుకోండి. పిండి కొంచెం నీరు ఎక్కువ వేసినా సరే పీల్చేసుకుంటుందండి. కాబట్టి మీరు 1 కప్పు రాగి పిండికి ఒక టీ గ్లాస్ అంత నీళ్లు తీసుకుంటే సరిపోద్ది అనమాట. సో పిండి ఇలా మనం ఉండ చుడితే ఉండయి ఇలా పొడి పొడిలాడిపోవాలన్నమాట. అలా అయ్యిందంటే మనం నీళ్ళు సరిపోయాయని అర్థం. ఇప్పుడు ఈక్వల్గా మనకి పిండి అనేది బాగా ఉడుకుతుందనమాట. ఇప్పుడు ఇదంతా కూడా ఒక గిన్నెలోకి అనేది వేసేసుకోవాలి. మనం ఒక క్లాత్ కట్టి దానిలో మనం ఆవిరి మీద ఉడికించాల్సిన పని లేదు. ఇంకొక ప్రాసెస్ చూపిస్తాను. ఈ గిన్నెలో ఈ రాగి పిండి వేస్తాం కదా, ఇప్పుడు మూత పెట్టేసేయండి. తర్వాత ఇలా ఒక బాండీలోని నీళ్లు వేసుకొని దానిలో ఒక స్టాండ్ పెట్టేశాను. ఈ మూత పెట్టిన రాగిపిండి మిశ్రమాన్ని అందులో పెట్టేశాను. తర్వాత దీనిపైన మూత పెట్టేశాను అనమాట. ఈ ఆవిరితోని లోపల ఉన్న పిండి మొత్తం ఉడుకుతుంది. ఇది చాలా బలమైన ప్రాసెస్ అండి. ఎప్పుడైనా కానీ ఇడ్లీ కానీ మనం ఆవిరి మీద ఉడికించిన దానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. డైరెక్ట్ స్టవ్ మీద పెట్టి బాయిల్ చేసిన వాటికంటే కూడా ఇలా ఆవిరి మీద ఉడికించేవి పోషకాలన్నీ కూడా ఆ గిన్నె లోపలే ఉంటాయన్నమాట. అవి డైరెక్ట్ మన శరీరంలోకి వెళ్ళి మనకు అందాల్సిన పోషకాలన్నీ అందుతాయని. సో అందుకని చాలామంది ఆవిరి మీద తినేవారండి. మన పూర్వీకులైనా మన పెద్దవాళ్ళైనా ఇలా మనకి పిట్టు చేసి ఇచ్చేవారు. ఇప్పుడు ఎవరు లేరు కదండి మనకి చేసి పెట్టడానికి. మెయిన్ మనం కూడా చేసుకోవడానికి కావాల్సిన స్టామినా కూడా లేదు. కొంచెం ఓపిక తెచ్చుకొని రోజు ఇలా రాగి పిట్టు సంబంధించిన స్వీట్ తిన్నారంటే చాలా మంచిదన్నమాట. ముఖ్యంగా మన లేడీస్ రక్తహీనత బాధపడుతూ ఉంటారు, థైరాయిడ్ ప్రాబ్లమ్స్, వీటన్నిటికీ ఒకే ఒక సొల్యూషన్ అనమాట మనం తీసుకునే ఫుడ్. ఫుడ్తో పాటుగానే ఇలా మంచి బలమైన అంటే నడానికి బలాన్ని ఇచ్చే ఫుడ్ తీసుకుంటే మన పని మనం కూడా చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూసారు కదా, రాగిపిండి మొత్తం కూడా ఉడికిపోయింది. మనం చూసి తింటే తెలిసిపోతుందండి. అలా ఉడికిపోయిన తర్వాత ఇందులో మనం ఏ కప్పుతో అయితే రాగులు తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వరకు నేను బెల్లం తీసుకుంటున్నానండి. ఈ బెల్లం కూడా మరీ పౌడర్ చేయొద్దు, అక్కడక్కడ లమ్స్లా ఉంటే బాగుంటున్నాయి అనమాట. బెల్లం ముక్కలు తగులుతూ ఉంటే.
ఇప్పుడు నేను ఇక్కడ పచ్చి కొబ్బరి వేసుకుంటున్నానండి. ఈ కొబ్బరి కూడా నేను ఆయిల్ తీసేసిన కొబ్బరి పిట్ట అనమాట ఇది. సో కొబ్బరి పొడిని పడేయకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, అలా కొంచెం డ్రై చేసేసి. తర్వాత ఇందులో కొంచెం ఇలాచీ పౌడరు, తర్వాత వేడి చేసిన నెయ్యిని వేసుకుంటున్నానండి. మీరు కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకొని ఈ పిట్టు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా ఒక బాక్స్లో వేసేసేసి పిల్లలకి మనం బాక్స్లో చిన్ని లడ్డు చేసేసి అందులో పెట్టేయండి రోజును స్నాక్స్ బాక్స్లోను. మా పాప అయితే చక్కగా ఖాళీ చేసేస్తుంది, తినేస్తుంది. సో చాలా బాగుంటుందండి, రుచి అమృతంలా ఉంటుంది. మనం బయట తినే అన్హెల్దీ స్వీట్స్ కంటే కూడా ఇది 100 రెట్లు టేస్ట్గా ఉంటుంది, అలాగే 100 రెట్లు ఆరోగ్యం అనమాట. సో ఎక్కువ చేసుకోకపోయినా ఇలా తక్కువ ప్రాసెస్లోనే చేసుకుంటారని నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. చాలామంది నాకు కామెంట్ చేస్తారు, అక్క నడుము నొప్పి వచ్చేస్తుంది, బాడీ పెయిన్స్ విపరీతంగా ఉన్నాయి, ఏదైనా టిప్ చెప్పండి అంటున్నారు. మనల్ని ఉక్కులాగా బలంగా మార్చే దృఢమైన ఒక అద్భుతమైన రెసిపీ అని చెప్పొచ్చండి. రుచి కూడా చాలా బాగుంటుందన్నమాట. అలాగే లాభాలు కూడా ఎన్నో ఉన్నాయి. తప్పకుండా మీరందరూ కూడా ట్రై చేయండి. సో మీకు చాలా రిజల్ట్ అనేది తెలుస్తుంది. 1 వీక్ పాటు మీరు ఇది చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తినచ్చు. ఈ కొబ్బరి రాగి పిండి కూడా మన హెల్త్కి చాలా మంచిదన్నమాట. సో తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.